Hi friends, అందరికీ నమస్తే. నేను మీ సలీం, ankuramtv స్వాగతం. ఒక సబ్స్క్రైబర్ నాగర్ కర్నూలు జిల్లా హసన్పర్తి నుంచి కాల్ చేసి కొన్ని డౌట్స్ అడిగారు. వాళ్ళు అడిగిన డౌట్స్ క్లారిఫై చేస్తూ ఒక వీడియో చేసే ఉద్దేశంతో ఈ వీడియోలో ఆ డౌట్స్ అన్ని కూడా మీకు క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాను. ఆ డౌట్స్ ఏంటంటే, ఫస్ట్ డౌట్ ఏంటంటే, ఏదైతే 1274 జీవో ఏదైతుందో ఆ 1274 జీవో మగవాళ్ళ స్కూల్లో మగవాళ్ళు మాత్రమే తీసుకోవాలని కేసు వేశారు. దాని ప్రభావం ఇంకా రిజల్ట్ రాలేదు, ఫైనల్గా జడ్జిమెంట్ రాలేదు, అది ఎలా ఉండబోతుంది అనేది. అలాగే రీలింక్విషన్ ఫామ్ సంబంధించి రేపు జూన్ 8 తర్వాత ఎలక్షన్ కోర్టు తీసేశాక ఇంప్లిమెంట్ చేయమని కోర్టు చెప్పింది కదా, దాన్ని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంది, అలా ఇంప్లిమెంట్ చేసినప్పుడు ఏమైనా తారుమారయ్యే అవకాశం ఉందా? మూడో డౌట్ ఏంటంటే, డిగ్రీలో ఎంపీసీఎస్ వాళ్ళు మ్యాథ్స్, కెమిస్ట్రీ, కంప్యూటర్స్ వాళ్ళకి ఎలా అవకాశం వచ్చింది, అలాగే మ్యాథ్స్, ఫిజిక్స్, కంప్యూటర్స్ వాళ్ళని పక్కన పెట్టినట్టుగా చెప్పారు ఆవిడ. నాకైతే క్లారిటీ లేదు, వెరిఫికేషన్లో కూడా పిలవలేదని తెలిసింది. సో అట్లా వాళ్ళు మళ్ళీ కోర్టుని అప్రోచ్ అయ్యారు. అలా అప్రోచ్ అయినప్పుడు వాళ్ళకి అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశం ఉందా, వస్తే మళ్ళీ లిస్ట్లో ఏమైనా మార్పులు చేర్పులు జరుగుతాయా? ఇది మూడో డౌట్ అడిగారు. నాలుగో డౌట్ ఏంటంటే, ఓవరాల్గా మేము ఇంకా అపాయింట్మెంట్ ఆర్డర్ అనేది తీసుకున్నాం తప్ప జాయినింగ్ ఆర్డర్ ఇవ్వలేదు కదా, ఈలోపు మమ్మల్ని ప్రభావితం చేసే అంశాలు ఎంతవరకు ప్రభావితం చేస్తాయి, మేము ఎప్పుడు సేఫ్లో పడతాం అనేది నాలుగో ప్రశ్నలు అడిగారు. సో ఈ నాలుగిటితో పాటు మీకు అదనంగా డిఎస్సి గురించి, టెట్ గురించి కొన్ని విషయాలు షేర్ చేసుకునే ప్రయత్నం చేస్తాను. ముందుగా చెప్పాలంటే 1274 జీవోలో మగవాళ్ళ స్కూల్లో ఆడవాళ్ళని లేకుండా చేయండి, ఆడవాళ్ళ దాంట్లో కేవలం ఆడవాళ్ళు మాత్రమే తీసుకున్నప్పుడు మగవాళ్ళ దాంట్లో కేవలం మగవాళ్ళు మాత్రం ఇది తీసుకోకూడదు అని కోర్టులో కేసు చేశారని ఆవిడ చెప్పారు. మనకు తెలిసిన విషయం అది. కానీ ఇక్కడ ఎట్టి పరిస్థితిలో ఈ జీవో పైన వేసిన కేసులో మాత్రం అంతిమంగా మగవాళ్ళ స్కూల్లో ఆడవాళ్ళు మాత్రమే తీసుకోకుండా, అంటే మగవాళ్ళ స్కూల్లో బాయ్స్ స్కూల్స్లో కేవలం జెంట్స్ మాత్రమే తీసుకునే విధంగా జడ్జిమెంట్ వచ్చే అవకాశం చాలా తక్కువ. బాయ్స్ స్కూల్స్లో అండ్ జెంట్స్కి లేడీస్కి ఇద్దరికి అవకాశం ఉండే అవకాశం ఎక్కువ, అంటే ఇద్దరికి అవకాశం ఇస్తారు. అందులో మాత్రం ఎటువంటి మార్పులు చేర్పులు ఉండవు. నేను చెప్పే వీడియోలన్నీ కూడా పూర్తిగా నా వ్యక్తిగత అభిప్రాయాలు. సో వాటిని వీరి ఎంతవరకు ఉపయోగం ఎంతవరకు ఉపయోగం కాదన్నది మీ యొక్క విచక్షణ వదిలిపెట్టుకోండి మీరు. నెక్స్ట్ రెండోది, రీలింక్విషన్ ఫామ్ అయితే అడిగారు. దానికి అడిగితే ఎలా ఉంటుంది, అడిగి అంటే వాళ్ళు అడుగుతారా? రేపు ఒక జాబ్కి ఒక వ్యక్తి 3-4 ఉద్యోగాలు సెలెక్ట్ అయినప్పుడు వాళ్ళు ఈ ఫామ్ అడుగుతారా అని డౌట్ అడిగారు మేడం. ఇక్కడ కోర్టు ఏం చెప్పిందంటే, ఒక సొసైటీ కింద లేదా ఒక సంస్థ కింద ఒకే పరీక్ష కింద 4-5 ఉద్యోగాలుకి ఒక వ్యక్తి సెలెక్ట్ అయినప్పుడు అతనికి కేవలం ఒక ఆర్డర్ మాత్రమే ఇవ్వాలి. అది ఏది కావాలో అతను అడిగి అతనికి ఒక ఆర్డర్ మాత్రమే ఇవ్వాలి. అన్ని సెలక్షన్ లిస్ట్లో అతని పేరు చేర్చకూడదు. ఇన్ కేస్ ఆ ఒక్క ఆర్డర్ అంటే అతను 4 ఉద్యోగాలు సెలెక్ట్ అయినప్పుడు అతన్ని పిలిచి ఒక ఉద్యోగానికి మాత్రమే అతన్ని సెలెక్ట్ చేయాలి. అతనికి ఆర్డర్ ఇవ్వాలి, జాయినింగ్ ఆర్డర్ కానీ అపాయింట్మెంట్ ఆర్డర్ కానీ. ప్లస్ దాంతోపాటు ఇంకేం చెప్పిందంటే కోర్టు, ఒకవేళ అతను ఆ ఉద్యోగాన్ని కూడా వదులుకున్నట్లయితే దాన్ని బ్యాక్లాగ్ కింద చూపెట్టకూడదు ఎట్టి పరిస్థితిలో. మెరిట్లో దాని తర్వాత ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి ఉద్యోగం ఇవ్వాలి తప్ప అని చెప్పింది. రెండు విషయాలు చాలా చక్కగా చెప్పడం జరిగింది. అది కూడా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారంగా. సో ఎలా చూసినప్పుడు కూడా ఇప్పుడు ఫామ్ అడగటం అనేది కంటే కూడా, అంటే ఇప్పుడు జూన్ 4 తర్వాత జూన్ 8 తర్వాత అయినా సరే కోర్టు తీసేసిన తర్వాత ఒక వ్యక్తి 4 ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన వ్యక్తిని సొసైటీ వాళ్ళు అంటే బోర్డు వాళ్ళు పిలిచి ఫామ్ ఆడటం కంటే కూడా ఈ కోర్టు గైడ్లైన్స్ ప్రకారంగా డైరెక్ట్గా ఎటువంటి ఫామ్ అడగకుండా డైరెక్ట్గా అతను పిలిచి ఖచ్చితంగా ఒక జాబ్ మాత్రం సెలెక్ట్ చేసుకో బాబు అనడానికి ఎక్కువ అవకాశం ఉంది. అలాగే చేస్తారు కూడా నాకు తెలిసి. ఇంకోటి ఏంటంటే జూన్ 8 తర్వాత ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత ఎట్టి పరిస్థితిలో ఉద్యోగాలకి ఏ ఉద్యోగం కూడా బ్యాక్లాగ్ అయ్యే అవకాశం లేదు. కోర్టు గైడ్లైన్స్ కూడా అలాగే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మెరిట్లో దాని తర్వాత ఉన్న వ్యక్తుల్ని పిలిచి ఖచ్చితంగా వాళ్ళకి ఉద్యోగం ఇచ్చి పంపుతారు తప్ప వేరేవాడు కాదు. సో అట్లా ఫామ్ ఆడటం అనేది చేయరు, కానీ డైరెక్ట్గా అంతకన్నా పవర్ఫుల్ ఏదైతుందో కోర్టు గైడ్లైన్స్ వాటిని ఇంప్లిమెంట్ చేస్తారు. సో ఆ విధంగా చెప్పాలంటే చాలా మంచిగా జరిగిద్దని నా అభిప్రాయం. ఈ స్టేడియంస్లో ఇచ్చినటువంటి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ప్రకారంగా చూసినట్లయితే ఒక వ్యక్తి 2-3 అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకున్నప్పుడు కూడా ఆ వ్యక్తి పేరు రాబోయే రోజుల్లో మళ్ళీ మారుతుంది. అది ముందే చెప్పింది ankuramtv. ఇకపోతే నెక్స్ట్ డౌట్ అడిగారంటే డిగ్రీలో మ్యాథ్స్, కెమిస్ట్రీ, కంప్యూటర్స్ ఉంది కదా, వాళ్ళకి అవకాశం ఇచ్చారు. అలాగే మ్యాథ్స్, ఫిజిక్స్, కంప్యూటర్స్ అంటే ఫిజిక్స్ లేకపోయినా కెమిస్ట్రీ వాళ్ళకి ఎలా అవకాశం ఇచ్చారో, కెమిస్ట్రీ లేకపోయినా ఫిజిక్స్ వాళ్ళకి మాకు అవకాశం ఉండని ఎంపీసీఎస్ మ్యాథ్స్, ఫిజిక్స్, కంప్యూటర్స్ వాళ్ళు కేసు వేశారండి. వాళ్ళకి అనుకూలంగా వచ్చే అవకాశం ఉందని అడిగారు. మ్యాథ్స్, కెమిస్ట్రీ, కంప్యూటర్స్కి మాత్రం అవకాశం ఎలా ఇచ్చారో ఇప్పుడు మ్యాథ్స్, ఫిజిక్స్, కంప్యూటర్స్ వాళ్ళు కేసు వేశారు కాబట్టి వాళ్ళు కూడా కోర్టు దాదాపుగా అనుమతిస్తుంది, నా అభిప్రాయం ప్రకారంగా అనుమతిస్తుంది. మళ్ళీ అలా అనుమతించినప్పుడు మెరిట్ లిస్ట్లో వాళ్ళకి ఉన్న ర్యాంక్ ప్రకారంగా కొంతమంది సెలెక్ట్ అవుతారు కదా, అప్పుడు లిస్ట్ మారుతుందంటే ఖచ్చితంగా మారుతుంది. ఎప్పుడైతే ఎంపీసీఎస్ వాళ్ళకి అవకాశం ఇచ్చిందో వాళ్ళకి ఉన్న మార్కుల ప్రకారంగా ఉద్యోగాలకు సెలెక్ట్ అయితే, ఆల్రెడీ సెలెక్ట్ అయిన వాళ్ళు లాస్ట్లో ఉన్నవాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంది. సో అంతవరకు అయితే నేను చెప్పగలను. ఇది కూడా నా యొక్క పర్సనల్ ఒపీనియన్ ఇది.
ఇంకా లాస్ట్ ఒకటి అడిగారంటే, ఓవరాల్గా చెప్పాలంటే అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చినంత మాత్రాన ఉద్యోగం కన్ఫర్మ్ కాదన్న సంగతి మాకు అర్థమవుతూనే ఉంది. చివరికి కన్ఫర్మ్గా సేఫ్గా ఎప్పుడు అనిపిస్తుంది మాకు అంటే, ఎప్పుడైనా సరే ఎన్ని కేసులు వేసినప్పుడు కూడా మీరు వెళ్ళి ఆ సంస్థలో జాయిన్ అయితే, జాయినింగ్ ఆర్డర్ ద్వారా జాయిన్ అయితే మాత్రమే మీరు సేఫ్ అన్న సంగతి గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి చేరిన తర్వాత దాని వెనకాల ఎన్ని కేసులు వేసినప్పుడు కూడా వాటిని రద్దు చేసే అంతగా కోర్టులు ఇప్పటివరకైతే ఎప్పుడు కూడా చొరవ చూపలేదు. చాలా కేసుల్లో అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చేసి ఎంప్లాయీస్ వెళ్ళి జాయిన్ అయిపోయిన తర్వాత పడ్డ కేసులు చాలా ఉన్నా డైరెక్ట్గా ఒకటే చెప్పింది చాలా సందర్భాల్లో కోర్టు ఏం చెప్పిందంటే, ఆల్రెడీ జాయినింగ్ అయిపోయింది, వాళ్ళు వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటున్నారు కాబట్టి మేము కల్పించుకోలేము ఈ పరిస్థితిలో అని చెప్పడం జరిగింది. అదొక డౌట్ అడిగారు. ఇక డిఎస్సి టెట్ గురించి కూడా కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలి కాబట్టి, డిఎస్సికి అయితే ఇప్పుడైతే చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కానీ రాబోయే జూన్ మాసంలో, జూన్ 3వ వారంలో 4వ వారంలో కానీ విద్యా వాలంటీర్ల నోటిఫికేషన్ రాబోతుంది. దాని వైపు మళ్ళీ వాళ్ళు చాలామంది ఉంటారు. ఇంటి పక్కనే ఉద్యోగం చేసుకుంటూ చదువుకోవచ్చు అన్న భ్రమలో ఉద్యోగాలు చేరతారు. అలాగే గెస్ట్ టీచర్లుగా చాలా ప్రైవేట్ రెసిడెన్షియల్ స్కూల్స్లో కూడా ఇప్పుడు రెగ్యులర్ వాళ్ళు చేరినంత కాలం ఎవరో ఒకరు తీసుకోవాలి కాబట్టి ఈ డిఎస్సి కోసం ప్రిపేర్ అయ్యే క్రమంలో ఇవన్నీ కూడా మిమ్మల్ని డిస్టర్బ్ చేసే అంశాలు వస్తాయి. సో ఆ విధంగా డిస్టర్బ్ కాకుండా నిలబడే వాళ్ళ సంఖ్య చాలా తక్కువ ఉంటుంది. ఇప్పటికే కోచింగ్ వైపు వెళ్ళే వాళ్ళ సంఖ్య ఎక్కువైనప్పుడు కూడా లాంగ్ స్టాండింగ్లో జూలై ఎండింగ్, జూలై 2వ వారం నుంచి స్టార్ట్ అయ్యే డిఎస్సి ఎగ్జామ్స్ వరకు నిలబడే వాళ్ళ సంఖ్య చాలా తక్కువ ఉండొచ్చు. అప్పటి పరిస్థితులను బట్టి నాకు తెలిసి ఓవరాల్ చెప్పాలంటే చాలా వరకు, అంటే ఇప్పుడు ఒక 100 మంది అనుకుంటే ఆ రోజుకి కేవలం 30 నుంచి 40 మంది మాత్రమే మిగులుతారన్నది నా ఒపీనియన్. అలాగే టెట్కి సంబంధించి మాత్రం చాలామంది అనుకున్న దానికన్నా తక్కువ మంది అప్లై చేశారు. ఈసారి మాత్రం టెట్ క్వాలిఫై అయ్యే సంఖ్య ఎక్కువ ఉంటుంది. అలాగే ఇంకొకటి, టెట్ నుంచి డిఎస్సి వరకు ట్రావెల్ చేసే వాళ్ళల్లో ఇప్పుడు టెట్ కొత్తగా అప్లై చేసిన వాళ్ళల్లో ఎక్కువ విన్నర్స్ ఉండే అవకాశం కూడా ఉంది. ఇది మన ankuramtv వీడియోస్ చూసేవాళ్ళు చాలామంది కొత్తగా వీడియోస్ చూసే వాళ్ళకి కొన్ని విషయాలు షేర్ చేస్తున్నప్పుడు ఇది యాక్చువల్గా వీడియోకి స్టార్టింగ్ మొదటి 1-2 నిమిషాలు చెప్పాల్సిన విషయం ఇప్పుడు చెప్తున్నాను నేను. ఇదేదో జ్యోతిష్కం విన్నట్టుంది, తర్వాత ఏదైనా భవిష్యవాణి ఇట్లా అనుకుంటారు. కానీ అట్లా అనుకోని కాదు, ఏదైతే జరిగే అవకాశం ఉందో వాటిని నాకు నా మనసుకు స్ఫురించి వాటిని నేను వ్యక్తపరచడం జరుగుతుంది ఆ వీడియోలో తప్ప వాటిని బలవంతంగా మీ మీద రుద్దే ప్రయత్నం చేయబోవడం లేదు. నమ్మినంత వరకే నమ్మండి. ఏది జరిగినా అందరికీ మంచి జరగాల ఉద్దేశంతోనే మనం పాజిటివ్గా ఆలోచించే ఏ విషయాన్ని సరే మీకు పంచుకుంటా నేను. కల్పితంగా ఒక మీ ఎమోషన్ని దాన్ని క్యాష్ చేసుకునే విధంగా వ్యూస్ కోసం వాటి కోసం అనేది ankuramtv ఎప్పుడు వీడియోస్ చేయబోదు. అలాంటి కమర్షియల్ వాల్యూస్ లేనటువంటి విధంగానే మన వీడియో ఉంటుంది. సో ఇక డిఎస్సి టెట్ సంబంధించిన ర్యాంప్ ఏదో ఉందో ఆ ఆ వేడి అనేది ప్రస్తుతం అయితే క్రమంగా పెరుగుతూ వస్తుంది. సెలవులు కూడా వస్తున్నాయి కాబట్టి ఇంకా పెరుగుతుంది. కానీ జూన్ రెండో వారం నుంచి మళ్ళీ సంస్థలు స్టార్ట్ అవుతాయి, మళ్ళీ ఉద్యోగాలు కావాల్సి వస్తాయి, మళ్ళీ అవసరాలు పెరుగుతాయి. అప్పుడు ఎలా ఉంటుందో మనం చెప్పలేము. జూలై 17 నుంచి ఎగ్జామ్స్ అన్నారు, కానీ నాకు అనిపించింది ఏంటంటే జూలై 17 నుంచి కూడా డిఎస్సి ఎగ్జామ్స్ జరిగే విషయం కొద్దిగా వాయిదా పడతాయేమో, మళ్ళీ మళ్ళీ వాయిదా పడతాయేమో నాకైతే అనిపిస్తుంది. చూద్దాం. ఒకవేళ వాయిదా పడినా కానీ మనం ముందుగానే చదవటం ఆపకూడదు. ఒకవేళ వాయిదా పడ్డా, ఒక నెల రోజులు ఇప్పుడు వాయిదా పడ్డా కానీ ఆ మందం అంటే ఆ రోజులన్నీ కూడా మనం రివిజన్ కోసం ఉపయోగించుకోవాలి తప్ప వాయిదా పడతాయని నేను ఊహిస్తున్నా తప్ప అది నిజం అనుకుని మీరు చదవటం ఆపద్దు. జూలై 17 అంటే దాదాపు మీరు జూన్ 20 కల్లా మీ యొక్క రివిజన్ పూర్తి అయిపోయి ఉండాలి. 2 రౌండ్స్, ఆ ఫైనల్ రౌండ్ అనేది వేయండి. పాత పేపర్లు చూడటం, ఎలా మన లక్ష్యం ఎంత టార్గెట్ పెట్టుకుంటే ఎంత వస్తుంది అనేది చేసుకోవడం, ఇదంతా ఒక పక్కా ప్రణాళిక. మన ankuramtvలో ఎన్ని మార్కులకి జాబ్ వచ్చే ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ ఆ మార్కులకు సంబంధించిన రిజర్వేషన్ సంబంధించిన సబ్జెక్ట్ సంబంధించినటువంటి కట్ ఆఫ్ వీడియోస్ అని రెండు ఎప్పుడో చేయడం జరిగింది. అలాగే అతి ముఖ్యమైనటువంటి అప్డేట్ ఏంటంటే 2027 డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు చాలా తక్కువ ఉండే అవకాశం ఉంది. ఎస్జిటి పోస్టులు చాలా చాలా ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటి నుంచి ఎవరైనా టీటీసీ చేయదలుచుకున్న వాళ్ళు ఉంటే ఇప్పుడు చేరితే ఖచ్చితంగా 2027 నవంబర్ మాసంలో పడే డిఎస్సికి పూర్తిగా అందుబాటులో ఉంటారు. మిత్రులారా, చాలా విషయాలు మీరు మన హెల్ప్ లైన్ నెంబర్ 9581932555కి అది హెల్ప్ లైన్ నెంబర్ అయితే సజీవంగా ఉంది. మీరు ఖచ్చితంగా మెసేజ్ చేయండి. ఒక రోజు లేట్ అయినా 2 రోజులు లేట్ అయినా దానికి సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుస్తాను. అప్పుడు సెలవు. నమస్తే.